నమస్కారం. నా పేరు శ్రీరామ్ శర్మ. ఏ వ్యక్తినైనా పోలీసులు తమ కస్టడీలోకి తీసుకుని విచారించేటప్పుడు ప్రశ్నలు వేస్తారు. ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పే బాధ్యత ఆ ముద్దాయికుందా? కస్టడీలో ఉండే ముద్దాయికుందా? మౌనంగా ఉండొచ్చా? సమాధానం చెప్పకుండా నోరు మూసుకుని ఉండొచ్చా? ఇదే విషయాన్ని నివృత్తి చేస్తూ గౌరవ తెలంగాణ హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం justice K Laxman, justice K సుజనాతో కూడిన డివిజన్ బెంచి ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ కేసులో ఏం జరిగిందంటే, ఒక ముద్దాయిని పోలీసులు తమ కస్టడీలోకి తీసుకున్నారు విచారణ కోసం అని. విచారిస్తూ ఉంటే ఆయన సమాధానం చెప్పడం లేదు. ఒక్క ప్రశ్నకి కూడా ఆయన నివృత్తి చేయకుండా, సమాధానం చెప్పకుండా మౌనంగా ఉన్నాడు. కస్టడీ టైం అయిపోయింది. ఇట్లా కోర్టులు పోలీసులకి కస్టడీ ఇచ్చే టైం కూడా అయిపోయింది. మళ్ళీ ఒక పిటిషన్ పెట్టారు కోర్టులో, తమకి కస్టడీకి ఇచ్చారు, కస్టడీ టైం అయిపోయింది, కానీ ముద్దాయి నోరు విప్పలేదు, అసలు కోఆపరేట్ చేయలేదు, కాబట్టి ఇంకొన్ని రోజులు గడువు ఇలా పోలీస్ కస్టడీకి ఇవ్వాలి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే సదరు పోలీసుల రిక్వెస్ట్ని తిరస్కరిస్తూ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏ వ్యక్తి అయినా సరే పోలీస్ కస్టడీలో ఉండేటప్పుడు ఆయన ఇష్టము, మాట్లాడచ్చు, మాట్లాడకపోవచ్చు, అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పచ్చు, చెప్పకపోవచ్చు. సమాధానాలు చెప్పకపోతే మీరు బలవంతంగా అతన్ని సమాధానాలు చెప్పాలి అని మీరు చేయలేరు, అది రాజ్యాంగానికి విరుద్ధం, కాబట్టి మీకు పోలీస్ కస్టడీకి తిరస్కరిస్తున్నాం అని చెప్పేసి హైకోర్టు ఇవ్వడం జరిగింది. ఈ కేసు ద్వారా తెలిసేదేంటి? ఎవరైనా సరే పోలీస్ కస్టడీలో ఉండేటప్పుడు పోలీసు వారు అడిగిన ప్రశ్నలకి కంపల్సరీగా సమాధానాలు చెప్పాలా, చెప్పకుండా మౌనంగా ఉండొచ్చా అంటే మౌనంగా ఉండే హక్కు అతనికి కలిగించింది రాజ్యాంగము. బలవంత పెట్టి అతనిని మాటలు మాట్లాడించడం కానీ సమాధానాలు చెప్పాలి అని అనడం కానీ పోలీసులకి హక్కు లేదు అని చెప్పేసి ఈ తీర్పు ద్వారా ఇంకొకసారి తెలుస్తోంది. Thank you.